చెప్తాం. లింగంపల్లి
నేను లింగంపల్లి అంజయ్య, కరీంనగర్ జిల్లా వాసుని. నేను గత ముప్పై ఐదు సంవత్సరంలో జిల్లా పోలీస్ కార్యాలయంలో ఆఫీస్ సూపరింటెండెంట్గా పనిచేయచ్చు రెండు వేల పదమూడు రోజున పదవీ విరమణ పొందినాను. పొందిన తర్వాత నాకు ఉండబడిన మా నాన్నగారి పేరు మీద, లింగంపల్లి రాజయ్య గారి పేరు మీద ఉన్న రెవెన్యూ రికార్డులో పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఇప్పటి వరకు ఉన్న భూమిలో దాసరి బుచ్చిమల్లారెడ్డి మా దాసరి మా నాన్నగారి నుండి మా అమ్మగారికి సంక్రమించిన తర్వాత మళ్ళీ నేను రిజిస్ట్రేషన్ గిఫ్ట్ డీడ్ పొంది మున్సిపల్ పర్మిషన్ కొరకు అప్లై చేయగా రెండు వేల ఏడు నాలుగు రెండు వేల ఐదు రోజున అప్లై చేయగా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి మోకాపై వచ్చి అసైన్మెంట్ కూడా చేసి నంబరు అలాట్ చేసి ట్యాక్సీ కూడా కట్టుటకు నిర్ణయించినారు. నేను ప్రతి సంవత్సరం ఏడు నాలుగు రెండు వేల ఐదు నుండి ఇప్పటి వరకు మార్చ్ మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు విఎల్టీ ట్యాక్స్ కూడా కడుతున్నాను. అట్టి భూమిలో పక్కపంటి ఉన్న దాసరి బుచ్చిమల్లారెడ్డి అక్రమంగా దౌర్జన్యంగా దొంగ డాక్యుమెంట్లు సృష్టించి నాకు ఉండబడిన భూమిలో మూడు రిజిస్ట్రేషన్లు చేసిండు. ఒకటి తొంభై ఆరులో, ఒకటి తొంభై ఎనిమిదిలో, ఒకటి రెండు వేల ఐదులో. ఈ మూడుని క్లబ్ కలిపి అతడు పదమూడు రెండు రెండు వేల ఆరు రోజున మున్సిపల్ పర్మిషన్ కొరకు అప్లై చేయగా అతనికి ఐదు రోజుల లెక్క, కేవలం ఐదు రోజులనే అతనికి పర్మిషన్ ఇచ్చి నాకు ఇంతవరకు ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు. కావున ఉన్న ఇయ్యకపోగా మున్సిపల్ అధికారులు నేను నా ఫైల్ గురించి అడిగితే వాళ్ళు నా నీ ఫైలు లేదు ఫైలు లేదని అనగా నేను సమాచార హక్కు చట్టము రాష్ట్ర కమిషనర్ గారి దగ్గర ఆర్జీ చేసుకొనగా అతడు స్పందించి వెంటనే అతన్ని వాళ్ళందరినీ పిలిపించి మున్సిపల్ అధికారులను పిలిపించి పదిహేను రోజులలో ఇతని యొక్క ఇష్యూను సాల్వ్ చేయాల చేయాలని ఆదేశించినారు.
ఇయ్యకపోగా ఫైల్ పోగొట్టిండ్రు,
మరియు పోలీస్ కంప్లైంట్ కూడా చేయమని కమిషనర్ గారికి ఆదేశాలు జారీ చేసినారు. అట్లా జారీ చేసిన ఐదు ఆదేశాలు కూడా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు, యాక్షన్ కూడా తీసుకోలేదు ఇప్పటి వరకు.
యాక్షన్ తీసుకోలేదు.
అయినా కూడా నేను ఏడు వేల నాలుగు రెండు వేల ఐదు రోజు నుండి మొన్నటి రెండు వే ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు నేను అప్లికేషన్ ఇస్తూనే ఉన్నా కానీ నాకు ఇంతవరకు ఎలాంటి సంఘటన కానీ నాకు పర్మిషన్ కానీ ఇవ్వలేదు. కావున వెంటనే స్పందించి ముప్పై రెండు సార్లు నేను అర్జీలు ఉన్నాయి నా దగ్గర.
ముప్పై ముప్పై రెండు సార్లు నేను
ఆ అర్జీలను దృష్టిలో పెట్టుకొని ప్రజావాణిలో, సీఎం గారి ప్రజావాణిలో, ప్లస్ కలెక్టర్ గారికి, మంత్రి గారికి, మున్సిపల్ డైరెక్టర్ అడ్మినిస్ట్రేషన్ గారికి, ప్రతి ఆఫీసర్కు కలిసినా కూడా ఇంతవరకు నాకు ఎలాంటి యాక్షన్ కాలేదు, న్యాయం జరగలేదు.
ప్రజ ప్రజావాణిలో
వెంటనే ఇప్పుడు నా నా భూమిలో వేసిన గుడిసెలు ఒకటి ఫోర్క్ బిర్యానీ పాయింట్, ఒకటి బొంగుల దుకాణము మరియు కాంపౌండ్ వాళ్ళు వెంటనే మున్సిపల్ అధికారులు అయితే కూలగొట్టించి నాకు తిరిగి మళ్ళీ పర్మిషన్ కొరకు నా నా సైడ్ నాకు ఇప్పించి, నాకు పర్మిషన్ ఇప్పించి, నాకు నా ఇకనైనా న్యాయం చేసి నా కుటుంబాన్ని ఆదుకోగలరని మీ పత్రిక ద్వారా పిలిచారు.
ఆ గుడిసెలు తొలగించి నా సైడ్ నాకు ఇకనైనా న్యాయం చేయగలరు. ఈ బుచ్చిమల్లారెడ్డి వల్ల నా కుటుంబం ఇచ్చాను.
బుచ్చి మల్లారెడ్డి ద్వారా నా కుటుంబం యొక్క చాలా విచ్ఛిన్నమైంది. రెండు
ఈ సర్వే నంబర్ ఎంత?
Two ninety one
Survey number
survey number రెండు వందల తొంభై ఒకటి, రెండు వందల తొంభై రెండు, Location Tirumala Nagar stadium opposite.
లొకేషన్ ఎక్కడ వస్తుంది? So మొత్తం ఎన్ని గుంటలు అది?
మొత్తం ఎనిమిదిన్నర గుంటలు.
అది ఆయన అప్పుడు ఆయన పేరు మీద చేసుకున్నాడు కదా, ఏం డాక్యుమెంట్స్తో చేసుకున్నాడు? లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఆ, మీ దగ్గర ఉన్నాయి కదా.
ఎవరైతే జీపీఎస్ చేసిండ్రో ఆయన ఆయనకే జీపీఎస్ చేసినటువంటి వ్యక్తికి ఆయన పేరు మీద లేదు, అది చెప్పండి.
జీ అతనికి ఇరవై ఐదు జీ ఇరవై ఐదు గుంటల జీపీఏ చేసారు. ఆ జీపీఏ చేసిన అతనికి మన కొత్తకొండ రాజయ్య, కొత్తకొండ కొమరయ్య, కొత్త
అంటే ఏ డాక్యుమెంట్స్ ప్రకారం జీపీఏ చేసిరని మీరు క్వశ్చన్ చేయలేదా?
ఆ జీపీఏ వాళ్ళకి వాళ్ళు తెలియదు ఇక, వాళ్ళకి ఎట్లా చేసారో తెలియదు. వాళ్ళకి ఎలాంటి రికార్డు కానీ, ఎంఆర్ఓ రికార్డు కానీ, మున్సిపల్ రికార్డు కానీ లేని వాళ్ళే మొత్తం అది చేసారు ఇరవై ఐదు గుంటలు.
ఇప్పుడు పహానీలు అవన్నీ మీ పేరు మీదనే ఉంటాయి కదా గతం నుంచి కూడా.
పహాని పేరు ఆ కంపెనీ వాళ్ళ పేరు మీద ఎలాంటి పహానీ లేవు, రికార్డు లేదు.
సో ఇవి మీ పై పై అధికారులను మిమ్మల్ని మీరు అడిగితే ఏం చెప్పారు వాళ్ళు?
పట్టించుకోలేదు చూడు, పట్టించుకోలేదు
పై కనీసం పేపరే చూసులేదు వాళ్ళు.
డాక్యుమెంట్స్ కూడా వెరిఫై చేయడం లేదు.
డాక్యుమెంట్స్ వెరిఫై చేయమంటే కూడా వెరిఫై చేసులేదు.
వాళ్ళు డబ్బులు అధికారాన్ని
ఆర్డీఓని కలిసారా? ఆర్డీఓ గారిని కలిసారా?
ఆర్డీఓ గారు కలిసిన ఆర్డీఓ గారు కూడా ఆర్డర్ ఇచ్చారు. ఆర్డీఓ
కలెక్టర్ గారు.
ఆర్డీఓ గారి ఆర్డర్ను కూడా బేఖాతారు చేస్తున్నారు.
గారు ఆర్డర్ ఇచ్చిన, కలెక్టర్ కలిసిన, జేసీ గారికి కలిసిన, జేసీ గారు కూడా ఆర్డర్ ఇచ్చారు. ఏ రెవెన్యూ పరంగా మొత్తం రికార్డు ఉన్నది నాకు.
అంటే పై అంటే పై అధికారులు ఆర్డర్ ఇచ్చినప్పటికీ మరి ఎవరు దీన్ని అమలు పరచలేదు
మున్సిపల్ అధికారులు
కింద అది
మున్సిపల్ అధికారులు మున్సిపల్ అధికారులు మున్సిపల్ అధికారులు నేను పర్మిషన్ ఇస్తున్న ఫైల్ కూడా కొట్టారు.
మున్సిపల్ అధికారులు కానీ కింద
అతనికి సంవత్సరం తర్వాత వచ్చిన తర్వాత అతనికి ఐదు రోజులలో, కేవలం ఐదు రోజులలో పర్మిషన్ ఇచ్చారు.
ఐదు రోజులలోనే పర్మిషన్ ఇచ్చేసి
ఎందుకు?
ఇక డబ్బు వాళ్ళు నేను అడిగితే నా ఫైల్ లేదంటాడు.
డబ్బు డబ్బు ఉన్న అధికారం అంతే
చేస్తే దాని దాని మీద ఇప్పటి వరకు కూడా ఫైల్ ట్రెస్ కావాలన్నది ఇప్పటి వరకు ఇంతవరకు కూడా.
ఈ ఈ రోజు వరకు కూడా ఫైల్ వెతికి ఇవ్వలేదు నాకు.
అంటే మీరేం చెప్పాలనుకుంటున్నారు ఇప్పుడు మున్సిపల్ అధికారుల పైన?
మున్సిపల్ అధికారులతోటి నాకు ఉండబడిన భూమిని దానికి రక్షణ కల్పించి అందులో వేసిన గుడిసెలను కానీ కాంపౌండ్ వాళ్ళని కానీ నాకు ఉండబడిన మా అమ్మగారి పేరు మీద నా పేరు మీద ఉన్న భూమిని రక్షణ కల్పించి నాకు ఇంటి
పర్మిషన్ ఇవ్వాలి.
క్షుణ్ణంగా పరి
నిర్మాణం కొరకు పర్మిషన్ ఇప్పించి
పరిశీలించి
నా డాక్యుమెంట్స్ పరిశీలించి
తగు న్యాయం
అంటే మీరు కమిషనర్ గారిని కలిసిరా?
అందరినీ
కమిషనర్ కలిసిన, చాహత్ బాజ్పాయి గారిని కలిసిన, సమయ కలెక్టర్ గారు కలిసిన, మన ప్రఫుల్ దేశాయి కలిసిన,
వాజ్పేయి గారిని వాజ్పేయి గారు ఏమన్నారు?
కమిషనర్ గారు
వాటిపై కమిషనర్ గారిపై
ఇప్పుడున్న కమిషనర్
కమిషనర్ గారు సెక్షన్కి రాసిరు, టీపీఎస్కి రాసిరు, అంతే కాదు.
చూస్తామన్నారు, అంతే. చూడలేదు, చెప్పలేదు.
సెక్షన్లో ఏమంటున్నారు?
లేదండి,
ఫైలే లేదంటుండ్రు, ఫైలే దొరకలేదు అంటుండ్రు.
సెక్షన్ మేము చేస్తాం, ఫైల్ లేదు, చూస్తాం.
సో నిర్లక్ష్యం
నిర్లక్ష్యమే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే నా కుటుంబం అంతా విచ్ఛిన్నమైంది.
అదే లేదు, అదే నిర్ల నిర్లక్ష్యమా ఆయన బుచ్చిమల్లారెడ్డితో కుమ్ము కవ్వ అయ్యి నాకు ఫైల్
నేను
అంటే బుచ్చిమల్లారెడ్డితో మీకు గతంలో ఏమన్నా పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా?
దొరకదు.
ఏమి లేవు, ఎలాంటివి లేవు మాకు, మాకు ఎలాంటివి లేదు.
సో ఫైనల్గా మీకు మీ భూమి మీకు చట్ట ప్రకారంగా ఏదైతే మీ పేరు మీద ఉందో అది మీరు
రక్షణ కల్పించాలి,
నా నా డాక్యుమెంట్ వెరిఫై, తన డాక్యుమెంట్స్ వెరిఫై చేసి
రావాలనుకోవాలి.
వెరిఫై చేసి అటు కాదు.
చేసి ఉట్టి కాదు చేసి తనకు న్యాయం చేసి తన కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పాను.
బిల్డింగ్ కొరకు పర్మిషన్ ఇవ్వాలి.